Vision India News కి స్వాగతం. ఈ రోజు అక్బర్పేట భూంపల్లి మండలంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో భారత మాజీ ప్రధాని స్వర్గీయ శ్రీ రాజీవ్ గాంధీ 33వ వర్ధంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించిన అక్బర్పేట భూంపల్లి మండలం కాంగ్రెస్ పార్టీ నాయకులు. ఈ సందర్భంగా దుబ్బాక బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు పాతూరి వెంకటస్వామి గౌడ్ మరియు మండల అధ్యక్షులు అక్కపల్లి బాల్ నర్సాగౌడ్ మాట్లాడుతూ, భారతదేశంలో సాంకేతిక టెక్నాలజీ విప్లవం ద్వారా భారతదేశాన్ని IT, telecom మరియు అంతరిక్ష పరిశోధన రంగాలలో ప్రపంచంలోనే నేడు భారతదేశాన్ని అగ్రగామిగా నిలిచేందుకు పునాదులు వేసిన మహనీయుడు దివంగత మాజీ ప్రధాని శ్రీ రాజీవ్ గాంధీ అని కొనియాడారు. టెలికమ్యూనికేషన్స్ విప్లవంతో దేశాన్ని 21వ శతాబ్దంలోకి తీసుకువెళ్లిన దార్శనికుడు రాజీవ్ గాంధీ అని తెలిపారు. IT రంగాన్ని దేశానికి పరిచయం చేసి ఆ రంగంలో విప్లవాత్మక మార్పులు తెచ్చిన ఘనత ఆయనకే దక్కుతుందని తెలిపారు. బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చిన రాజీవ్ గాంధీ సమ సమాజ స్థాపన కోసం కృషి చేశారని తెలిపారు. 1984లో ఇందిరాగాంధీ హత్య అనంతరం ప్రత్యేకమైన పరిస్థితుల్లోని అత్యంత పిన్న వయసులో ప్రధానిగా బాధ్యతలు చేపట్టిన రాజీవ్ గాంధీ చరిత్ర సృష్టించారని తెలియజేశారు. పేదల సంక్షేమం కోసం మరియు భారతదేశాన్ని ప్రపంచంలోని అగ్రగామిగా నిలపడానికి తన చివరి శ్వాస వరకు పనిచేసిన నాయకుడని, ఈ దేశం కోసం తన ప్రాణాలను త్యాగం చేసిన మహనీయుడు స్వర్గీయ శ్రీ రాజీవ్ గాంధీ అని ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో భూంపల్లి ఎంపీటీసీ అబ్బుల ఉమారాణి బాలాగౌడ్, మండల ప్రధాన కార్యదర్శి కోనపురం బాలు, మండలం ఫిషర్మ్యాన్ అధ్యక్షులు అన్నబోయిన చంద్రశేఖర్, మహిళా మండల అధ్యక్షురాలు కూతూరి సుమలత, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు భూంపల్లి భీమరావు, బాల్తే వెంకటేశం, ఎల్లన్న గారి మధుసూదన్ రెడ్డి, షేర్పల్లి స్వామి, అక్బర్పేట గ్రామ అధ్యక్షులు కూతూరి చందు, భూంపల్లి గ్రామ అధ్యక్షులు ఎల్లన్న గారి సురేందర్ రెడ్డి, బేగంపేట గ్రామ అధ్యక్షులు ఉద్దమారి సతీష్, నిఖిల్ నగరం కిషన్, అన్నబోయిన సుధాకర్ తదితరులు పాల్గొన్నారు.
अमर है राजीव गांधी।
భారతదేశం పోటీ పడుతుందంటే దానికి కారకులు రాజీవ్ గాంధీ గారు. రాజీవ్ గాంధీ గారు టెలికాం రంగంలో కానీ, టెక్నాలజీ రంగంలో కానీ చేసినటువంటి సేవలు మరవలేనటువంటి. స్వర్గీయ ఇందిరాగాంధీ గారు మరణానంతరం అతి పిన్న వయసులో ప్రధానమంత్రి అయి దేశంలోనే చరిత్ర సృష్టించిన నాయకుడు రాజీవ్ గాంధీ గారు. అటువంటి మహనీయుడు తాను చివరి శ్వాస వరకు ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించేంత వరకు పేద బడుగు బలహీన వర్గాల కోసం, దేశ అభ్యున్నతి కోసం ఎంతో సేవ చేసిన నాయకుడిని ఈరోజు అక్బర్పేట భూంపల్లి మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో వారికి ఘనమైన నివాళులు అర్పించడం జరిగింది.
జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.